Amma Pilupu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి పదహారవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ విధంగా ఉంటాయి. ఒక పెద్ద సమస్య తీరబోతుంది. ఏ విధంగా ఆ సమస్య తీరుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో వృషభ రాశి యొక్క వ్యక్తులకి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళితే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక ఒకటి రెండు మూడు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి క్రిందకి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే దృఢ సంకల్పంతో కలిగి ఉంటారు. అలాగే కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సున్నితమైన మనస్తత్వం కలవారు. సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఫలితం కోసం ఎంతకాలమైనా నిరీక్షించి చూస్తూనే ఉంటారు. వీరికి పట్టుదల స్వభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి పదహారవ తేదీ ఆదివారం యొక్క వృషభ రాశి వారి దినఫలాల్లోకి చూసినట్లయితే చాలా కాలం నుంచి మీ కుటుంబం యొక్క సంబంధించినటువంటి సమస్య మిమ్మల్ని ఎంతగానో బాధ పెడుతుంది. కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ కుటుంబానికి సంబంధించిన సమస్య కావచ్చు. ఇలా ఒక పెద్ద సమస్య మిమ్మల్ని బాధిస్తుంది. ఆ సమస్యకు పరిష్కారం ఇక సాధ్యమని చాలా నిరాశలు కూడా చెంది ఉన్నారు. అటువంటి యొక్క ఒక్క సమస్యకు పరిష్కారం అనేది ఒక వ్యక్తి ద్వారా, మాట ద్వారా, అదే మీ యొక్క బంధువులతో కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితులతో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో కావచ్చు. మీరు ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల సందర్భంలో ఆ మాటకు పరిష్కారం మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ సమస్య అయితే మీకు తీరబోతుంది. ఈ విధంగా చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యకి అన్నిటికీ కూడా ఈరోజు దినఫలాల్లో మీకు పరిష్కారం అయితే దొరుకుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో చాలా కాలం నుంచి మీరు సమయాన్ని గడపాలి చూస్తున్నారు, కానీ గడపలేకపోతున్నారు, సమయం దొరకట్లేదు. ఈరోజు వారితో మీరు సమయం గడిపే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యులతో ఇదివరకు ఇదివరకు ఏదైనా మీకు విభేదాలు ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా పరిష్కరించుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు యొక్క దినఫలాల ప్రకారం మీ యొక్క బంధువుల నుంచి ఏదైనా శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని అయితే మీరు వినగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే కొంతమంది వృషభ రాశి వ్యక్తులు రాజకీయ సంబంధం ఉన్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి శుభకార్యానికి హాజరయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల నుండి కూడా ఏదైనా శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు నూతనంగా ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే వారికి ఒక గొప్ప అవకాశం అయితే రాబోతుంది. కానీ ఆ అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు మీకు సంతోషాన్ని అందించకపోవచ్చు. కొన్ని విషయాల్లో మీరు రాజీ పడాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ అనుభవం ఉన్నవారి సలహాలతో మీరు ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి మీరు ముందుకు వెళ్ళండి. అది మీకు అతి ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఉద్యోగస్తులకి కూడా సానుకూలత ఉన్నప్పటికీ మీ తోటి ఉద్యోగస్తులతో ఒకరు మీపైన ఒక ఒక ఆరోపణ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పై అధికారుల వల్ల మీరు దీని కారణంగా మీరు మాట పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరు ఎటువంటి వ్యక్తులో మీరు గుర్తించి వారితో మీరు సావాసం చేయడం చాలా మంచిది. అయితే కనుక పై అధికారుల గురించి మీ తోటి ఉద్యోగస్తులతో కనుక ఎలాంటి మాటలు మాట్లాడకండి. అది కూడా మీకు ఒక సమస్యను తెచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి ఈరోజు ఉత్తమంగా కనిపిస్తుంది. ఈరోజు వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అంశాన్ని మీరు మంచి సలహా అయితే తీసుకోబోతున్నారు. కొన్ని కళలకు సంబంధించి ప్రత్యేకమైన వ్యాపారాలకు సంబంధించి ఒక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. సినిమా రంగం, వీడియో రంగం వారికి ఒక సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు శివారాధన చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదవాళ్లకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాలని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే మీరు గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క మీకు అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా పొందగలుగుతారు.
అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక చిన్న లైక్ చేయండి, మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.